ఇక్కడ వాత పరిసర చేత నా పాలను నా గుడను విడిచిపెట్టి ఇటు దేవుడికి నేను బయటకు వచ్చి అయితే ఈ దిన ఏర్పాటు చేయబడిన పాఠ్యాంశం ఏంటంటే ఎస్టే ఒక ప్రార్థన ప్రతి ఒక్కరోజు ఎవరో ఒక ప్రాధాన్యపడుతున్నది దేవుడి నుంచి అయితే ఈ దినే ప్రాధాన్యపడినది ఇటు దానికి ఏర్పాటు చేయబడిన

तेरे घर में आ गए थे ना वापस नहीं आए परिवार परिवार बनता है घर में वापस नहीं आते ये कहाँ कहाँ निकलते हैं वो बंदा बंदा कहाँ आएगा तू तो सुनिए तो हमारे ये देखो तेरे पास పదహారు వచ్చిన జరిగేదో తెలియగానే ఒక్కటే తన పట్టలు తిప్పుకొని గోరెట్టలు వేసుకొని గూరితో పోసుకొని పట్టణ మధ్యకు బయలు వెళ్ళి మహాశోకంతో రోదనం చేసి రాజుభూమ ఎందుకు వచ్చాను గోరి వాడు రాజుభూమను ప్రవేశింపకూడదని ఆజ్ఞ కలదు రాజు యొక్క ఆర్థిక శాసనమును ఏ సంస్థానంకు వచ్చినో అక్కడ నున్న యువతులు ఉపవాసం ఉండి మహా దుఃఖంలోనూ ఏడుపులోను రోదనంలోనూ మునిగిన వారై అనేకులు గోనెను గోడిదను వేసుకుని పడి ఉండేది ఎస్సే యొక్క పరిగతులను ఆమె దగ్గర నుండి షెడ్యూళ్ళు వచ్చి జరిగిన గానీ ఆమెకు తెలియజేయగా రాణి గొప్ప మనోవిచారం కలగ వొద్దగా కట్టుకుని ఉన్న బోధి పట్టణేయమని ఆజ్ఞయించి కట్టించుకున్నట్టుగా అతని యొక్క వసతులను పంపడం కానీ అతను వాటిని తీసుకుని అప్పుడు ఎస్తే తను కనిపెట్టినట్టు రాజు నియమించిన షెడ్యూలలో హతాకు అది అది ఏమీ అయినది ఎందుకైనది తెలుసుకున్నట్టు వద్దగా వద్దకు వెళ్ళమని ఆజ్ఞయించను హతా రాజు కుమ్మ ఎదుర పట్టణకు మీద బొత్తుగా యుద్ధకు పోగా మొర్దెకై తనకు సంబంధించిన అంతయు యూదులను నాశనం చేయుటకుగాను హామాను వారిని బట్టి రాజు ఖజానాకు సూచించదని చెప్పిన సొమ్ము మొత్తము ఇంత అతనికి తెలిపి వారిని సంహరించటై సూషన్లో ఇవ్వబడిన ఆజ్ఞ ప్రతి యశోదికులు చూపి మరియు ఆమె తన జనుల విషయమై రాజును వేడుకొని అతని సముఖమందు విన్నపం చేయుటై అతని ఎద్దకు పోవాలి చెప్పు మరియు దానిని అతనికి ఇద్దను వచ్చి మాటలను ఎస్టే చెప్పాను అందరూ ఎస్టేలు మొత్తం చెప్పుమని హఠాత్మలకు సెలవు ఇచ్చినది ఏమనగా పిలువబడక పురుషుడే స్త్రీయే గాని రాజు యొక్క అంతర్గృహంలో ప్రవేశించిన ఎడక బ్రతుకున్నట్లుగా రాజు తన బంగారు దండం ఎవరి దగ్గర చాకునో వారు తప్ప ప్రతివాడు సంహరింపబడిన కఠినమైన ఆటని రాజసేవకులందరికీ అతని సంస్థానాలలో ఉన్న బిల్లందరికీ తెలిసే ఉందని నేటి ముప్పై దినముల నుండి రాజనగర్ ప్రవేశించడానికి నేను పిలువబడలేదని చెప్పుమని వారు ఎస్ఏల యొక్క మాటలు మొదటికి తెలుపగా మొదట ఎస్ఏలతో ఇక ప్రచుత్వం ఇచ్చి రాజనగర్లో ఉన్నంత మాత్రం చేత యూతులందరికంటే నీవు తప్పించుకోవని నీ మనసులో తలచి నీవు ఈ సమయం ఏమీ మాట్లాడక మౌనముగా ఉండేలా యూతుల సహాయము విడుదల నువ్వు మరియు దిగుతుంది వద్దులు కానీ నీవును నీ తండ్రి ఇంటి వారు నీవు ఈ సమయం బట్టి రాజ్యానికి వచ్చింది ఆలోచించుకోమని చెప్పుమని అప్పుడు ఎస్ఏలు మొదట మరలా నీవు పోయి చూసినందుకు తనడని యుద్ధ సమాజ సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి మూడు దినములు అన్నపానము చేయకుండా నేను నా పరిగతలను కూడా ఉపవాసం ప్రవేశించిన న్యాయ వ్యతిరేకంగా ఉన్నను నేను రాజులతో ప్రవేశించను నేను నశించిన నశించను ఇంతటి వాటి అయితే దీన్ని ఎలా చెప్పవాలి ఏమన్నా నాలుగో విషయం అంటే ఈ నాలుగో చెప్తే అంత సమయం రాకపోతుండే కానీ మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చెప్పేసి చిన్న ప్రాంతమే చిన్న పడది చెప్పచ్చు ఈ ఒకటి కానీ దీన్నే స్టార్టింగ్ నుంచి చెప్పాను బాధ దీనిలో ఫాస్టింగ్ ఉపవాసం అనే టాపిక్ని కొంచెం ఎక్కువ కలాబరేట్ చేసి కొంచెం ఎక్కువ చేసి చెప్పాను మధ్య మధ్యలో ఏంటంటే తెలుగు పదాలు రాకపోయినా ఇంగ్లీష్ పదాలు గుర్తురావు అలాగని ఎవరన్నా గుర్తు చేయడు ఆ సమయానికి జ్ఞానం అందించుకున్న వాళ్ళు అయితే మొదటి నుంచి చూసినట్లయితే

మన భారతదేశం అంటే అటు కొనలు మొదలుకొని గుజరాత్ రాజస్థాన్ ఏవైతే ఉన్నాయో ఈ అనే దేశం కూడా అక్కడ మొదలుకొని ఇథియోపియా దాకా ఉంటుంది ఇథియోపియా ఎక్కడ ఉంటుంది అంటే అక్కడైతే ఇస్రాయలి ఎర్ర సముద్రం దాటారు ఆ ఎర్ర సముద్రపు దక్షిణపు పన్న ఇథియోపియా ఉంటుంది అంటే బస్ రాజ్యం చాలా పెద్దది కోరేజ్ దినం నుంచి కోరేజ్ కుమారుడు దారేజ్ దారేజ్ నుంచి దారేజ్ కుమారుడు కోరేజ్ దారేజ్ ఇంకా దారేజ్ కుమారుడు ఎవరంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈయన ఆవిష్కరణ ఈ ఇంగ్లీష్ లో జెర్జీస్ అంటారు అంటే అర్థాన్ జెర్జీస్ అంటారు తర్వాత ఇది మొత్తం నేను వరుసగా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను ఎందుకంటే ఒక క్రమంలోనే ఇవ్వట్లేదు కదా నాకు కన్ఫ్యూజన్ లేకపోతుంటే అలాగా ఇప్పుడు అహస్మ రోజు పరిపాలన చేసిన టైం అనమాట ఇది ఆ టైంలో ఏంటంటే అది చాలా పరిస్థితి ఇప్పుడు అనేది చాలా పెద్ద దేశం కాబట్టి అది ఏంటంటే ఆ రాజు తన తన యొక్క ఆ రాజ్యం ఏంటంటే తన యొక్క తన యొక్క ఏమంటారు తన రాజ్యం గొప్పతనాన్ని తన రాజ గొప్ప ప్రదేశాలని అంటే ఇంకా తన రాజ్యం కలిగినట్టు కొంచెం ఏమంటారు స్టేట్స్ కింద చెప్పుకోవాలనుకుంటారు ఇప్పుడు చాలా మంది అలాగే తమ యొక్క స్టేటస్ అంటే ఆ చుట్టూ ఉన్న దేశంలో ఉన్న డిప్లొమా ఎవరైతే ఇప్పుడు కొంచెం గల్లు ఉంటారో వాళ్ళని పిలిచి ఏంటంటే ఇంకా తన రాజ్యపు గొప్పతనాన్ని సాటించుకుంటా ఉంటారనమాట అలాగే ఆయన చాలా రోజులు నూట ఎనభై దినములు కనపరుస్తున్నా నూట ఎనభై దినములు బాగా గట్టిగా ఈ యొక్క రాజ్యం గురించిన ఈ యొక్క

ఇక్కడ ఏంటంటే రాజు మత్తురం ఇది ఆ టైం ఏంటంటే తన గొప్పతనాన్ని తన యొక్క ఏమంటారు ఒక రకంగా జీవకుడమ్మం అని చెప్పుకోవచ్చు జీవ కుటుంబాన్ని బట్టి ఆయన ఏంటంటే బస్తి తన రాణి యొక్క రాణి యొక్క సౌందర్యాన్ని చనిపరచడానికి తన వస్తీని ఏమంటారు ప్రవణం చేస్తారు అనమాట ఏడుగురు నభుని వాళ్ళు రాణి యొక్క వస్తీ దగ్గరికి వెళ్తే ఆమె ఏంటంటే నిరాకరిస్తుంది ఇక్కడ ఆమె ఎందుకు నిరాకరిస్తుంది అంటే దేవుడు ఆమె మనసును కనుక నిరాకరించిన అనుకోవచ్చు ఇంకా వస్తే నిరాకరించిన తర్వాత ఏమిటంటే రాజు ఏంటంటే జ్ఞానులతో సమావేశం అప్పటికి అక్కడ డిప్లమెట్స్ ఉంటారు కదా వాళ్ళతో ఏం చేయతలు అని వాళ్ళతో అడిగినప్పుడు వాళ్ళు ఏమని చెప్తారంటే ఆ ఎరువులు ప్రధానంగా కర్షేణు ఆత్మాత దర్శీషు బెరేను బెర్సేన ఎన్నో కన్ను ప్రధానలు ఉంటారు వీళ్ళతో సమావేశమయ్యి రాజు ఏం చేయాలని అడుగుతారు వాళ్ళని అప్పుడు వాళ్ళు ఏమన్నా సమాధానం చేస్తారు ఇప్పుడు కనుక దీన్ని చూసి చూడటం పోలిస్తే మన దేశంలో ఉన్న స్త్రీలందరూ పురుషుల మీద ఆధిపత్యం చలాయిస్తారు అప్పుడు ఏంటంటే ఏమంటారు ఇప్పుడు దైవలేఖనం ప్రకారం అయితే స్త్రీ పురుషునికి లోబడి ఉన్న ఉన్నారు బాధ్యులు ఎందుకంటే కాబట్టి కాబట్టి కనుక కనుక జరిగింది ఆధిపత్య కోరి చాలా పురుషుల ఆధిపత్య పోలి తక్కువ లేదంటే రేయవచ్చు పెయవచ్చు కాబట్టి ఏమని చెప్పారంటే దీనికి మనం వర్షిక పరులుగా ఎవరైనా రానిగా చేయాలి అనుకుంటారు ఇది ఒక రాజ్యం వేరే స్త్రీని ఆ టార్గెట్లు పంపిస్తారు అనమాట రెండో రాజ్యం చూసుకున్నట్లయితే రెండో రెండవ చూసుకున్నట్లయితే అందమైన కనుక రాజుపొరకు రాజుగరకు ఏంటంటే రాణి కొత్త రాజు పరిసారం ఏంటంటే ఒక సౌందర్యవతి అయిన రాణి కావాలి అంటే ఒక పెద్ద దేశం అంటే తూర్పు నుంచి కొనవడం తీసుకున్నట్టు ఈ మధ్యకార దేశం మొత్తం అభినందించిన పచ్చి దేశం చిన్నది కాదు కాబట్టి రాణికి అవ్వాలంటే చాలా క్వాలిటీస్ కావాలి దానికి చాలా ఏమంటారు క్వాలిటీస్ కావాలి కాబట్టి ఏంటంటే ఇంకా రాజు రాణి కోసం వెదకమని ఇంకా పరిసరాలు ఆజ్ఞాపిస్తారు అనమాట రాజు తర్వాత రాణి వెతికిన తర్వాత కూడా రాణి యాదృష్ణ ఎస్తేనే అవుతారు రాణి వెతికిన తర్వాత రాణి కొరకు శుద్ధీకరణ ఆచారం అని వాళ్ళకుంది సంవత్సరం పాటు ఆరు నెలల పాటేమో గోపరస తైలంతో రాణి శుద్ధీకరిస్తారు ఆరు నెలలు సుగంధవర తైలంతో రాణి శుద్ధీకరిస్తారు ఎవరైతే ఇప్పుడు ఇక్కడ మనకి మెయిన్ పాయింట్ మెయిన్ మెయిన్ రోజు ఎవరంటే ఎస్టెరు అనమాట ఎస్టేరు అన్న పదానికి అర్థం ఏంటంటే నక్షత్రం నక్షత్రం ఎస్టేరు మరో పేరు అసలైన పేరు ఏదైతే ఉందంటే హరస్త అంటారు అలాసా అయితే ఎస్ పేరు నక్షత్రం వస్తుంది కాబట్టి పేరు ఇక్కడే ఉన్నాయి ఎస్టీ తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత ఏమవుతుంది అంటే తన పిన్నత ఆమెని అడాప్ట్ చేసుకుంటాడు అనమాట అంటే మొదటి ఆమెని కూతురుగా సేకరిస్తారు మొదటి ఆమె కొద్ది రోజులు స్వీకరించిన తర్వాత ఏమవుతుందంటే కొద్ది రోజులు కలిసిన తర్వాత ఈ ఈ ఈ రాణి కోసం తెలిసి ముందుకే ఏం చేస్తారంటే ఈ జాతిని కానీ నీ యొక్క డీటెయిల్స్ నీ యొక్క వివరాలు చెప్పకుండా ఆ యొక్క బ్యాంక్ లో స్వాధి చెప్తాడు అంటే ఇప్పుడు పూర్వ కాలంలో ఎలా ఉంది అంటే ఒక రాణి కోసం ఎక్కాలంటే ఒక అది కూడా ఒక పండగలో జరిగేది అంటే రాణి రాణి కోసం ఇప్పుడు చాలా మందిని ఎన్నుకుంటారు అనమాట అంటే ఈ గోత్రం నుంచి ఈ గోత్రం నుంచి వీళ్ళు లేదంటే అక్కడి నుంచి వీళ్ళని పంతమంది ఎన్నుకుంటారు ఆ ఎన్నుకున్న వారి రాజు ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారు అనమాట సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ సెలెక్షన్ అనేది ఈ ఒక మొదగా ఫిక్సి ఎస్తే తీసుకొస్తాడు అయితే అయితే రాజు ఈ రెండో వచ్చే ముందో చదువుకుంటే రాజా నీవు అతని ఎస్టేరు నగరంలో తేవాలి అప్పగింపబడ్డారు ఈ ఆడపిల్లని పోగేసే పని హేగి అప్పగించబడినది కాబట్టి ఇది తెలుసుకున్న మొదట హేగకు ఎస్ఏ అప్పగించారు కాబట్టి ఇక్కడ ఇక్కడ రాసినది ఏంటంటే ఎస్టేర్లు కూడా ఇప్పుడు ఆడపిల్ల అంటే చలికారని ఇది ఏంటంటే ఇంకా తను ఒకవేళ ఎవరో ఒకరు ఎనుకూల పడతారు కానీ అదృష్టంగా రాలిగా ఆ ఎన్నిక జరిగేదాకా ఈమె ఏంటంటే ఆమె పరిసారం అంతా చేస్తూ ఉంటారు అవి పరివారం అనమాట ఈ రెండు అవి పరిచయం చేస్తూ ఉంటారు ఆమెకి ఏమంటారు భూమి నవరాధం నుంచి ఆమె సుగంధ ద్రవ్యాల వరకు అంటే ఒక విధంగా ఇప్పుడు ఇదంతా బ్యూటీ పార్లర్ బ్యూటీషియన్స్ తీసుకోవచ్చు వీళ్ళందరూ ఏంటంటే బ్యూటీ పార్లర్స్ అని పనిచేసే అనమాట మనం కాలి కూడా చూసుకోవాలనుకుంటే తర్వాత ఒక రాణికి అంటే ఒక రాణికి ఎజబిలిటీ రావాలంటే ఈ పరిచయాంలో ఇన్ని ఆచారాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు కాబట్టి మనం ఇంకో పాయింట్ గమనించుకోవచ్చు ఏంటంటే ఈ బ్యూటీ పార్లర్స్ ఇవన్నీ ఇప్పుడు ఉన్నాయి కాదు నుంచి వచ్చింది అయ్యే పక్కగా మళ్ళీ ఇప్పుడు మనం ఫాలో అవుతున్నాం అలాగే ఈ రెండవ అధ్యయనం అంతా కూడా అయిపోతాయి కాబట్టి ఇక్కడ ఒక మెయిన్ ఏంటంటే ఆ యొక్క పండుగ ఎప్పుడు ఎప్పుడైతే ఎందుకొనబడిన పండగ ఎప్పుడైతే ఎస్తే రాణిగా ఎంత పడకూడదు ఆ పండుగలో ఏంటంటే రాణి అంటే యాదృశ్యంగా తనకు ఒక అలంకరణ కావాలి కదా ఆ చాలా మంది ఏంటంటే నాకు తెలిసి ఇక్కడ రాయబడినట్టు రెండవ అధ్యాయం నేనే చదువుతున్నాను రెండవ అధ్యాయం పద్ధతి చివరి చదివినట్టు చదివినట్టయితే స్త్రీలను యొక్క అయిన హేగే నిర్ణయించిన అహంకారం కాక ఆమె ఏమీ కోరలేదు ఎస్తేరుని చూసిన వారందరికీ ఆమె ఆమె దయబుట్టారు ఇక్కడ మనం ఎస్తేరు యొక్క దీన స్వభావం గురించి చెప్పుకోవచ్చు ఏంటంటే ఇప్పుడు అంతమందిలో చాలా మంది ఉండే ఉంటారు కదా ఉంటే ఉంటారు అంతమందులో ఏంటంటే తన యొక్క యజమాని ఆ సమయంలో హేగే తన యొక్క యజమాని అలంకరించిన అలంకారం వల్ల ఆమె ఏం చేయలేదు అంటే ఒకే ఇలా జరిగి ఉండొచ్చు హేగే వచ్చి హే వచ్చి ఎస్తే మీ ఏమి కోరు మనం ఎలా అలంకరిస్తాను అడిగి ఉండవచ్చు ఎస్తే రేమో నాకు టీవీ తెలుసు నా టీవీ తెలియను అని ఉండవచ్చు కాగా ఏంటంటే ఇప్పుడు బ్యూటీషియన్ కోర్సులో వాళ్ళే కదా ఇప్పుడు వాళ్ళే ప్రొఫెషనల్స్ ఎంచుకోవచ్చు అంటే చాలా బాగా చేసేవాళ్ళు అలా కాకుండా ఇంకా ఎవరు తెలుసుకొని ఆమె ఇక్కడ ఆమె తప్పించుకొని ఆ నువ్వు నేను ఏది చేసుకోనండి ఇక్కడ తన దయ తన దీన స్వభావం చెప్పుకోవచ్చు ఇక్కడ పని గుర్తుపెట్టుకోండి తర్వాత మూడో అధ్యాయానికి వస్తే ఇక్కడ మనం ఖామాన్ని చూడవచ్చు అనమాట ఇక్కడ అజ్జయ అజ్జయ నేను చెప్పుకుంటే అర్థం ఇక్కడ ఏంటంటే ఎస్ఏ గ్రంథంలో ఒక సామానికి ఏంటంటే ఒకటి నుంచి పది అధ్యాయుల వరకు ఏమైతే ఉన్నాయో ఒకటి రెండు అధ్యాయాల్లో జరిగినది తొమ్మిది పది అధ్యాయాల్లో దానికి ఆపోజిట్గా అంటే ఆపోజిట్గా వ్యతిరేకంగా ఈ హామాను కి ఎస్తే హామాను రాజు బస్తీకి వ్యతిరేకంగా వ్యతిరేకంగా అంటే వ్యతిరేకంగానే కొంచెం వస్తి వ్యతిరేకంగా ఎస్తేరు వద్దక ఇవి జరుగుతుంది అనమాట దీన్ని కొంచెం మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడం నేను ట్రై చేస్తాను అలాగే మూడో దినం మూడో అధ్యాయం ఈ సంస్కరణ తర్వాత రాజైన అహర్ష్మర రోజు అమోదాత కుమారులను అకాశీయుడైన ఆమానులను కనపరిచి వారిని హెచ్చించి వారి పీఠంలో తన దగ్గర ఉన్న అధిపతుల కంటే ఎత్తుగా ఉంచాను ఇక్కడ అమోదాత కుమారుడు అకాశ కబీర్ పదిహేను అధ్యాయం బట్టి ఇప్పుడు అగాబీర్ అంటే ఎవరో కాదు వీళ్ళు కాణాగిరి నుంచి వచ్చిన వాళ్ళంట అది మారుగా అగాబీర్ నేను ఒక చరిత్ర పుస్తకం జరిగింది తర్వాత ఈ సామాన్ ఏంటంటే వీళ్ళకి విలన్ అనమాట ఈ ఒక రోల్ ప్లేలో ఎస్టేర్ క్వీన్ అయితే సామాన్ ఏంటంటే విలన్ అనమాట మొదటి ఏంటంటే ఇంకా ఎస్టేర్ కి తనకి ఫాదర్ అని చెప్పుకోవచ్చు తర్వాత అలాగే మూడు వచ్చే మనం చదువుకుంటా వస్తే

ఆ రోజు మనకి ఏంటంటే అదృశ్యంగా కోటేశ్వర గారు తీశారు ఏం ఏమో మొన్న కోటేశ్వర గారు కార్ తీసారు